GTV Telangana news కి స్వాగతం. అన్ని వర్గాల ప్రజలు సంయమనం పాటించి శాంతి భద్రతల పరిరక్షణకు సహకరించాలని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. గురువారం మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కేంద్రంలోని అటవీ శాఖ అతిథి గృహంలో స్థానిక ఆదివాసీ నాయకులతో చర్చలు జరిపి వారిని ఆవేశానికి లోను కావద్దని సిపి సూచించారు. అనంతరం వారితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరులో జరిగిన ఘటన దురదృష్టకరమని, ఆ ఘటనపై పోలీస్ శాఖ సీరియస్ గా దృష్టి సారించి అన్ని కోణాల్లో విచారణ జరుపుతుందని అన్నారు. జైనూర్ ఘటనతోటి ఆదివాసీల మనోభావాలు దెబ్బతిన్నాయని, ప్రభుత్వం ఈ విషయంలో సమగ్ర విచారణ జరిపి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ జరిపించి నిందితునికి కఠిన శిక్ష అమలయ్యేలా గట్టి చర్యలు తీసుకుంటుందని, కావున అన్ని వర్గాల ప్రజలు ఈ ఆపత్కాలంలోనే సంయమనం పాటించి సమాజంలో శాంతి భద్రతల రక్షణకు పోలీసులకు సహకరించాలని కోరారు. అనవసరమైనటువంటి వదంతులను నమ్మి ఉద్రిక్తతలకు లోను కావద్దని ఆయన హితవు పలికారు. చట్టాన్ని ఎవరూ చేతిలోకి తీసుకున్నా కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఫ్రీ ఉంటే తొందరగా గెస్ట్ హౌస్ రా. ఫ్రీ ఉంటే ఫారెస్ట్ గెస్ట్ హౌస్ రా తొందరగా.
మంచిగా ఫోటో తీస్తే అయిపోతుంది.
రెండు తీసినావా?
మీ స్టేట్ వైడ్గా మీకు కాలేజ్ మర్డర్ కేసులు అని చెప్పి
అవును.
అది పంపి మొత్తం పీడిఎఫ్ చేస్తాను.
అవును.
అదే కదా.
కానీ ఇంకా వేరే రకంగా కూడా చేయడానికి అది ఏదో మా అశాంతితోనే ఉన్నారు సార్.
లేదు అదే.
అంటే ప్రజల్లో వాళ్ళకి ఏదైతే ఆదివాసులు అనే వాళ్ళు కూడా వాస్తవం ఏందో కూడా నిరసన రూపంగా తెలియజేయడం లేదు.
పైన పెట్టుకో.
ఏదో చేసినట్టే జై జై అంటే అది మొత్తం నిరక్షరాస్యులు సార్. అక్కడ జై అన్నారు కానీ అదైతే ఇప్పుడు నా రాష్ట్రంలో ఏదే వాళ్ళ తరపున ఉన్నటువంటి సంఘాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళు ఏవైతే పొలిటికల్స్గా వాళ్ళందరూ హీట్ గవర్నమెంట్ మీద స్టే చేస్తారు.
అవునవును.
కానీ మా ఆదివాసులు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పటి వరకు స్పందించట్లేదు సార్. అయితే ఏదైతే సంఘాలు ఉన్నాయో వాళ్ళ లోపల ఉన్నటువంటి ఎంతో కొంత అవును సార్, అవును
I'm very very thankful. మీరు కూడా నేను చెప్పాను, అందరూ మా ఎస్ఎస్సిఎస్కి చెప్పాను.
అవును
నేను కూడా ఇంత దూరం వచ్చి ఇక్కడ క్యాంప్ వేసాను.
అవును
రాత్రి కూడా అక్కడ మేము అక్కడికి జైనూర్కి వెళ్ళడం జరిగింది. సో మన ఇక్కడ మంచిర్యాల సబ్ డిస్టిక్లో కానీ మొత్తం కమిషనర్ రామగుండం కమిషనరేట్లో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు కానీ మీరు పాల్పడద్దు దయచేసి.
అవును
సో మీకు ఏ రిప్రజెంటేషన్ ఉన్నా నేను గవర్నమెంట్ పంపించడానికి రెడీగా ఉన్నాను. అందుకని అంత దూరం ఇప్పుడు కవాల్కి వెళ్ళాము, అంత దూరం చాలా ఇప్పుడు చాలా లేదు, అది అన్ని ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి.
లేదనుకో ఇట్లాంటివి ఇంకా చాలా జరిగిపోతూ ఉంటాయి సార్.
అవును.
పక్కాగా శిక్ష పడుతుంది. ఇంకా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో అంటే వితిన్ 3 మంత్స్లో శిక్ష పడేటట్టు ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను రాస్తాను.
మా డిమాండ్ కూడా అది సార్.
షోడ్ డెఫినెట్గా ఇప్పుడు
మీకు ఏ విధంగా సహాయపడ మేము నిరసన చేయొద్దన్నా కూడా మేము చేయడానికి
నగేష్.
యా సుల్తానాబాద్లో కేసు చిన్న పాప మీద అటాక్ జరిగింది కదా, వితిన్ 1 మంత్లో మొత్తం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయించాను.
సిద్ధంగా లేము. ఎందుకంటే.
నేను డైరెక్ట్గా వెళ్ళి సెక్రటరియట్లో మొత్తం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ ట్రయల్ స్టార్ట్. ఈరోజు రామగుండం కమిషనరేట్ పరిధిలో జన్నారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. జైనూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2 రోజుల నుంచి జరుగుతున్న హింసాకాండకు సంబంధించి చాలా ఫోర్స్ ఇక్కడ ఆదేశాల మేరకు మేము ఇక్కడ పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా ఇక్కడ నిన్న అంతా అక్కడ డ్యూటీ చేసి ఇక్కడ మా ఏరియాలో జైనూర్లో నుంచి ఇక్కడికి కొద్దిగా బార్డర్ తగులుతుంది, మాకు బార్డర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఆదివాసీ గూడాలు, తర్వాత జన్నారం మండల్, లక్షెట్పేట్, దండేపల్లి ఏరియాలో ఈ 3 ప్రాంతాల్లో, కవాల్ ప్రాంతాల్లో ఈ ఆదివాసీ ప్రజలు ఉన్నారు. వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళ నిరసన ఏర్పాటు చేయడానికి, నిరసన ప్రదర్శించే ఉద్దేశంలో ఉంటే వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇందాక మీరు చూశారు, వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళు మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి రోడ్డు మీదకి రాకుండా, ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడకుండా మన జన్నారం మండలంలో ఒక రిప్రజెంటేషన్ మాత్రం ఇచ్చారు. మేము వాళ్ళకి మా రిక్వెస్ట్ మన్నించినందుకు మేము thanks చెప్తున్నాము. ఇలాగే ఇతర కమ్యూనిటీ సోదరులకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీరు ఈ హింసాకాండకు పాల్పడడం అనేది మంచిది కాదు. ఏదైనా ఉంటే మీరు గవర్నమెంట్ దృష్టిలో తీసుకురావాలంటే మేము అధికారులు ఉన్నాము, మీ దగ్గరికే వస్తాము. మీరు డైరెక్ట్గా మీ యొక్క గ్రీవెన్సెస్ మొత్తం ఇవ్వడం చేయొచ్చు. తర్వాత ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మేము అందరికీ ఇన్స్ట్రక్షన్లు ఇవ్వడం జరిగింది. నా కమిషనరేట్లో ఏ పోలీస్ స్టేషన్కి వచ్చినా మీరు సాధారణంగా మిమ్మల్ని గౌరవించి మీ యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు మాత్రం రోడ్ల మీదకి, తర్వాత ధర్నాలు, రోడ్లు రోకలు, తర్వాత వేరే కమ్యూనిటీ మీదకి పోవడం, అది లా అండ్ ఆర్డర్ చేతిలో తీసుకోవడం అయినట్టు అవుతుంది. మీ మీద కేసులు అన్నట్టుగా చేయడం జరుగుతుంది. అందుకనే వాటికి పాల్పడకుండా మీరు సామరస్యంగా ఉండి మాకు సహకరించాలని కోరుతూ, మీ ఇప్పుడు ఆల్రెడీ సహకరించారు, దానికి మేము చాలా కృతజ్ఞతగా మీకు ఇప్పుడు మీకు ఏ సాయం కావాలన్నా, మీ యొక్క గ్రీవియన్స్ ఏదున్నా, మీ యొక్క ఏ బాధ ఉన్నా మీరు రిటర్న్గా ఇవ్వండి. ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చారు, నేను గవర్నమెంట్కి పంపిస్తాను. దాంట్లో కూడా ఆ కేసులో కూడా ఎవరైతే నిందితుడు ఉన్నారో ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత నిన్న ఇన్వెస్టిగేషన్ కూడా ఫాస్ట్ ట్రాక్లో జరిపి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఫాస్ట్గా చేయడానికి అన్ని నిర్ణయాలు తీసుకోవడం హైదరాబాద్ లెవెల్లో జరుగుతుంది. Thank you.